Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పరిగి మున్సిపాలిటీ పరిధిలోని నస్కల్ గ్రామంలో మొదటి వార్డు, తొమ్మిదవ వార్డులో బీజేపీ అభ్యర్థులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి బీజేపీ అభ్యర్థి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నస్కల్ గ్రామ ఓటర్లు ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలన్నారు. గత ప్రభుత్వ పాలనలో గ్రామంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని, బీజేపీ అభ్యర్థులు విజయం సాధిస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శ్రీనివాస్, ఒకటో వార్డు బీజేపీ అభ్యర్థి కోస్గి మాధవి మల్లేష్, తొమ్మిదో వార్డు బీజేపీ అభ్యర్థి అక్షయ సాయి, బీజేపీ నాయకులు వెంకటయ్య, దస్తయ్య తదితరులు పాల్గొన్నారు.
నుంచి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డాను. మన నస్కల్ గ్రామంలో నీటి వసతులు చాలా దుర్బలంగా ఉన్నాయి. అండ్ రోడ్లు, మురికి కాలువలు మనం చూస్తూనే ఉన్నాము. నేను ప్రజలకు సేవ చేద్దామని యూత్ తరపున నేను బీజేపీ నుంచి ఫస్ట్ టైం బరిలోకి దిగిన. నేను అందరికీ మంచి చెయ్యాలనే నేను రాజకీయంలోకి అడుగుపెట్టిన. ప్రస్తుత సమాజంలో జరిగే జరిగే దుర్ఘటనలను చూసి కూడా యువత అనేది మారాలి ఖచ్చితంగా. వాళ్ళు మనకు మా అంటే వారం రోజులు నీకు తాపుతారు, నీకు ఐదు వందలు ఇస్తారు. ఐదు వందలకు చూసుకొని ఐదు సంవత్సరాల పాలనలో వాళ్ళు ఎంత ఎంత సంపాదించుకుంటారు అనేది మనం ఫస్ట్ గమనించాలి. కాబట్టి అందరి అందరి నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే, మన గ్రామం కోసం నేను నిలబడ్డా యువ యువత తరపు నుంచి, కాబట్టి అందరు నన్ను ప్రోత్సహించి నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. బీజేపీ.
అందరికీ నమస్కారం. అయితే నేను బీజేపీ తరపు నుంచి ఒక ఫస్ట్ వార్డ్ నుంచి మా భార్యని వీలబెట్టిన మాధవి, కోస్గి మాధవి, అండ్ నా పేరు మల్లేష్. ఫస్ట్ వార్డులో ఎంతెంత ప్రాబ్లమ్స్ ఉందనేది నేను చూసిన, అందరు కూడా ఓటర్లకు కూడా తెలుసు. ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళ నేను పదేళ్ళ బీజేపీలో తిరగబట్టి అటు నుంచి మోరీలు, రోడ్లు, వాటరు మరీ ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు ప్రజా. ఫస్ట్ వాడుకున్నంత డేంజర్లా డేంజర్ జోన్లో ఏది లేదు నాకు తెలిసిన కాడికి. కొందరు కొందరు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు సీసీ రోడ్లు వేసుకున్నారు, మంచి మంచి పనులు చేసుకున్నారు. మామూలుగా మరీ ఉట్టి ఇడ్సబెట్టిరు. ఆ పరిస్థితి గురించి నేను కొండ విశ్వేశ్వర సార్ తోటి మాట్లాడి మరీ దింపిపించి వీడియోలు పెట్టించి ఆయన కూడా ఏమంటున్నాడు, మీ ప్రజా నిజంగా మొత్తం మీ ఊర్లో ఉన్న వరకు మీ ఫస్ట్ వార్డు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు మీరు మాట ఇచ్చేసి రండి, పది లక్షల రూపాయలు నేను గెలిచిన వారికి పది పది లక్షల రూపాయలు ఇస్తా, మీరు గెలిచి నా దగ్గరకు వచ్చి చేయండి, పది నుంచి కాదు ఇరవై లక్షల రూపాయలు ఇస్తా, ఇరవై లక్షల రూపాయలతోటి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, ఎప్పుడు ఎన్ని రోజులు టైం పట్టదు, మీరు గెలిచి రాండి, వారంకి పని వర్క్ స్టార్ట్ చేసుకోండి, అదొకటి హామీ ఆయన ఇచ్చేసిండు. సరే, మోడీ మన బియ్యం ఇస్తున్నాడు, చెడు మంచి అన్ని ప్రతి దానికి రోడ్లు మో బోరు వేయడం, సీసీ రోడ్లు అవన్నీ ఇస్తున్నాడు. అయితే మోడీ చేసే పనులను ఎవరు గుర్తిస్తలేరు. అన్నీ మేమే, ఇతర పార్టీలు ఏమంటారు, మేము చేసినాం మేము చేసినాం అని అంటున్నారు తప్ప కానీ జనాలకు కూడా ఈ విషయం తెలుసు. మేము జనాల లోపలికి తీసుకుపోతున్నాం, ఇట్లా మోడీ ఇస్తున్నాడు ప్రతి దానికి సెంట్రల్ గవర్నమెంట్ లేనిది ఏది లేదు అని చెప్పి మేము చెప్పంగా కూడా అది మాకు తెలుసు మాకు తెలుసు అనే ఆ రకమైన భావన అయితే ఉన్నది. ప్రతి ఇంటికి టచ్ చేసినాం, ప్రతి డోర్ డోర్ టు టచ్ చేసినాము. ఖచ్చితంగా వ్యవస్థ మారుస్తాము, నాయకుడిని మారుస్తాము, బీజేపీకే ఓటేస్తాము. బీ మోడీ లేనిది దేశ రక్షణ గురించి అన్న మేము అన్నిటికీ అంత అందరినీ ఒకెత్తు చూసే పార్టీ ఏదంటే బీజేపీ అయితేనే అన్ని జనాలు కూడా మాతోటి అంటున్నారు, మేము కూడా అదే చెప్తున్నాం. ఈ వాళ్ళకు వీళ్ళకని వ్యతిరేకమైన పార్టీ అయితే కాదు బీజేపీ. అందరూ ఒకే ఎత్తు, మోడీ అందరికీ ఒకే సమానంగా చూస్తున్నాడు. ఈ వ్యవస్థ పైన మేము పోరాటం చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్గా. మేము బీజేపీ తరపు నుంచి విలవాడి మేము అలాగే సీనన్న, వెంకటన్న, దస్తన్న ఫస్ట్ ఏవే వార్డులు ఏమేమి ప్రాబ్లం ఉన్నాయని మేము రిపోర్ట్ తీసినాం, వీడియోలు తీసినాం, వీడియోలు తీసి పెద్దలకు కూడా పంపించినాము. వాళ్ళు కూడా ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తామంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గెలిచిన వారం రోజే ఏ నైట్ వచ్చి ఏ సీసీ రోడ్లు వేస్తామో, ఏ ఎక్కడ ఏం పనులు చేయాలో మేము ఖచ్చితంగా వాళ్ళకి మాట ఇచ్చేసినాం. అదే మాట విధంగా మాకు లోపల లోపల హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతున్నారు. జనాలు ఉంటలేరు అని కొంచెం వేరే వాళ్ళు కూడా ఇట్లా మమ్మల్ని ఇది చేస్తున్నారు. కరెక్టే, జనాలు వస్తలేరు అది ఇది అనేది లోపల ఇప్పటిదాకా కొంచెం వాళ్ళకు అడ్డం పోవడం చేయడం కొంచెం ఇది కాదు అని చెప్పి లోపల జనాలకు వచ్చేసింది. హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాము. ఫస్ట్ వార్డు నుంచి ఒక రేంజుల ఎక్కువ పెద్ద మెజార్టీతో లేకుండా మా అంటే ఒక పది పదిహేను ఓట్లతో అయినా సరే మేము ఖచ్చితంగా గెలవగలుగుతున్నాము. ఇది అందరి దృష్టికి మేము తీసుకెళ్ళా. కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ కూడా ఇచ్చిన హామీలన్నీ మేము చూపిస్తున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ మా చేతిలో మేము చెప్పిందే వేదం, చేసిందే శాసనం. హండ్రెడ్ పర్సెంట్ మేము సార్ తోటి మాట్లాడుకొని ఏ నిధైనా సరే వచ్చే ఆ పది రూపాయల సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా కావో మేము ఖచ్చితంగా తీసుకొచ్చి జనాలకే చూపించి ఈ ప్రెస్ మీట్ వల్ల కూడా మిమ్మల్ని పిలిపించి మరి జనాలకు ఇప్పుడు ఈ నెల అమౌంట్ ఇంత వచ్చింది, ఈ రెండు నెలల అమౌంట్ ఇంత వచ్చింది, ఏ వాడుకు అంటే ఫస్ట్ పన్నెండు వాళ్ళ మాకున్న వార్డు వరకు ఫస్ట్ వాడే కానీ ఏ గల్లీకి ఏం చేయాలని చెప్పి అందరూ ప్రతి రైతు వేదికల కూర్చునబెట్టి ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి వస్తే అమౌంట్ ఏం చూపించి వాళ్ళ ప్రజలందరికీ చూపించి వాళ్ళతోటి చేసుకొని చేకూరుస్తామని మేము భావిస్తున్నాము. పెద్ద అతీతగా మెజార్టీ పెద్దగా లేకున్నా సరే మమ్మల్ని మా పనిని మీరు ప్రోత్సహించుకొని చూడడం, మేము చేసే కష్టం పది సంవత్సరాల సంది చేస్తూనే ఉన్నాం. మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనకంటే ఇంతకుముందు వేరేటోళ్ళు చేసిర్రు పని, మేము చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళందరూ చేసిన నలభై యాభై సంవత్సరాల కూడా చూసుకుంటానే వస్తున్నాం. ఎవరు ఏంది ఏం కథ ఏంది జనాలు ఏమవుతున్నది, సరే వాళ్ళు ఏమన్నా చేస్తాం చేద్దామని చెప్పి వాళ్ళ ఊరు నుంచి కూడా ఇది చేస్తే కూడా ఫస్ట్ ఫైనల్ ఏమైతే అవతలకి పోయి అవతల తాగడం, ఇతలకు పోయి తాగడం, ఇతల అయితే నేను తాగడం గురించి పెద్దగా అదంట్లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా ఊరుకు మంచి చేద్దామని ఆలోచన ఉంటుంది. ఏదైనా అందరూ పైన ఉన్న నాయకులు అంతా మంచిగానే ఉన్నారు వాస్తవం. ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా పైన మేము ఇస్తున్నాం చేస్తున్నాం అనే లోపు వాళ్ళు ఓకే అంటున్నారు. పై నాయకులు వాళ్ళు బాగానే ఉన్నారు, పై టీఆర్ఎస్ నుంచి ఈ నాయకులు బాగున్నారు, సెంటర్ నుంచి ఈ నాయకులు బాగానే ఉన్నారు. ఈ మధ్యలో వచ్చే వరకు ఏమవుతున్నది, ఊర్లో ఏమైనా పని చేద్దామంటే కూడా బడ్జెట్ సరిపోతలేదని ఒక ఆలోచనతో చెప్తున్నారు. ఎందుకు అంటున్నారు ఈ మాట అంటే యువత ఈ తాగడం వల్ల, ఈ డబ్బుల వల్ల ఇప్పుడు ఇలా నాయకులు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళకి వచ్చే కూడా అమౌంట్ అవన్నీ తీసుకునే వరకు వాళ్ళ బడ్జెట్ సరిపోతలేదు వాస్తవానికి. అయితే ఇది ఏంది, మన ఊరు అభివృద్ధి కావాలా, అసలు ఏ దానికి పెద్దగా అమ్ముడు పోవద్దు, పైసలు ఏంది మన మంది ఏంది, ఇవన్నీ జర పక్కన పెట్టి ఊరి అభివృద్ధి చూసుకోవాలా. చా రావాలా. ఇప్పుడు నా ఈ జమానా సోషల్ మీడియా అయిపోయింది. ఎవరు ఎంత ఏ ఏ ఏ ఏ ఏ ప్రభుత్వం నుంచి ఎంత అమౌంట్ వస్తున్నదని యాక్చువల్గా అందరికీ తెలుసు. ఇది ఈ విషయాన్ని బ- బడిలో దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా గమనించి మన ఊరు ఎట్టి.